రేవంత్ సర్కార్ భరోసా మార్చి ముప్పై ఒకటి వరకు పథకాల జాతరే క్యాస్టింగ్ కోచ్ పై గలమెత్తిన మరో స్టార్ హీరోయిన్ సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పెద్ద చెరువు సమీపంలో నిబంధనలకు విరుద్దంగా నిర్మించిన ఫెన్సింగ్ హైడ్రో అధికారులు కూల్చివేశారు సర్వే నెంబర్ నూట తొంభై మూడు నూట తొంభై నాలుగు మూడు వందల ఇరవై మూడులలోని ఇరవై నాలుగు ఎకరాల స్థలంలో నిర్మించిన ప్రహారీ గోడను పద్మావతి నగర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ ఫిర్యాదు మేరకు హైడ్రా అధికారులు గతంలో కూల్చేశారు అనంతరం సదరు ఫెన్సింగ్ ను మాజీ ఎమ్మెల్యే కాటసాని రామ్గోపాల్ రెడ్డి రమేష్ రోహిత్ హైడ్రా ఫిర్యాదు ఇవ్వడంతో అధికారులు తిరిగి మళ్లీ ప్రహారీ గోడను కూల్చేశారు ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు తనుజ వెంకటేష్ మాట్లాడుతూ గతంలో అధికారులు కూల్చిన గోడను తిరిగి నిర్మించడంతో తమకు సంబంధించిన ఫ్లాట్లను చేరుకోవడం ఇబ్బందికరంగా ఉందని తాను స్థలాలను కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్న వారిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరారు ఆయన ద్వారా మేము లోపలికి మా ప్లా మా లేఅవుట్లోకి మేము రాగలిగాము అయినా కానీ మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే మీకు చెప్పినట్లు ఒకసారి మొత్తం కూలగొట్టినా మళ్ళీ తర్వాత మళ్ళీ ఫెన్సింగ్ వేశారు ఆ ఫెన్సింగ్ వేసిన తర్వాత మళ్ళీ నిన్న వెళ్ళి హైడ్రాకి కంప్లైంట్ చేశాను చేసిన వెంటనే ఈరోజు ఏడు గంటలకి ఉదయం ఏడు గంటలకు వచ్చి ఇక్కడ మొత్తం మళ్ళీ ఫెన్సింగ్ మొత్తం తీశారు ఫర్దర్గా మళ్ళీ ఆయన ఏం చేస్తారో మాకు తెలియట్లేదు ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు ఏ పొలిటికల్ సపోర్ట్ వాళ్ళకుందో అర్థం కావట్లేదండి దయచేసి ఆంధ్ర పాలిటిక్స్ వాళ్ళు కూడా మాకు ఇక్కడ జరుగుతున్న అన్యాయం చూడండి మేము ఇక్కడ తెలంగాణలో ఉన్నామండి ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ విధంగా చేస్తుంటే ఏ పొలిటికల్ లీడర్ వాళ్ళకి సపోర్ట్ ఉన్నారో మాకు అర్థం కావట్లేదు ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీరు లోహిత్ని సిస్లార్ లోహిత్ని వెంటేసుకొని తిరుగుతున్నారు మీకు అందరికీ తెలియజేసేది ఒకటే మేమిక్కడ ఆంధ్ర ప్రజలం కానీ వచ్చి తెలంగాణలో వచ్చి తెలంగాణలో బతుకుతున్నాం దయచేసి మా ప్లాట్ల జోలికి మీ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ వచ్చి రూట్ చేయొద్దండి ఇదే మేము కోరుకుంటున్నాం మీ ప్రభుత్వాన్ని కూడా మీరు అక్కడ చూసుకోండి ఇక్కడ వచ్చి మా దగ్గర మాత్రం చేయొద్దు మేమిక్కడ ఇక్కడ మేము ఏదో వచ్చి బతకడానికి వచ్చి చిన్న చిన్న ఎంప్లాయీస్ అంతా కలిసి ఇక్కడ ప్లాట్లు కొనుక్కుంటే వీటిల్లో వచ్చి కబ్జా చేస్తున్నారు మమ్మల్ని లేబర్ వాళ్ళు అంటారు మీరంతా ఉన్న వాళ్ళండి లేబర్ వాళ్ళ ప్లాట్లు మీకెందుకు లేబర్ వాళ్ళని మమ్మల్ని మాట్లాడతారా ఓట్లేస్ మిమ్మల్ని గెలిపిస్తున్నాము మమ్మల్ని లేబర్ వాళ్ళు అంటారండి ఇది ఎంతవరకు న్యాయమో మీరే ఆలోచించండి దయచేసి ఆయన అక్కడ పెట్టుకున్నాడు పెద్ద బోర్డు సిస్లా ఎమ్మెల్యే అని ఏ స్టేట్ ఎమ్మెల్యే చెప్పమనండి ఆయన్ని ఇదంతా కూడా మీడియా వాళ్ళ ద్వారా తెలియజేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మా ఇరవై నాలుగు ఎకరాలండి మొత్తం రెండు వందల తొంభై మూడు నమస్తే అండి మాది పద్మావతి నగర్ లేఅవుట్ అండి అమీన్పూర్ నుంచి సో లాస్ట్ ఫోర్ మంత్ బ్యాక్ హైదరాబాద్ వచ్చి డిమాలిషన్ చేసింది ఇక్కడ సర్వే జరిగింది ఇంకా ఏడీ సర్వే ఉంది సర్వే ఆఫ్ ఇండియా ఉంది అది ఇంకా అవ్వలేదు అయినా కానీ వీళ్ళు కోర్టు ఆర్డర్స్ కూడా లెక్క చేయకుండా రాంభోపాల్ రెడ్డి అండ్ సిస్టార్ రమేష్ అక్కడ చూడండి సిస్టార్ రమేష్ ఎమ్మెల్యే అని ఉంటుంది వాడి బొంద వాడు ఎమ్మెల్యే కాదు కదా వార్డు సర్పంచ్గా కూడా తను ఎప్పుడూ గెలవలేదు పెద్ద ఫ్రాడ్ సిస్టర్ లోహిత్ అనే అతను ప్రజెంట్ ఇప్పుడు టీడీపీలో ఉన్నారు అసలు టీడీపీ ఎందుకు ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తుందో అర్థం కావట్లేదు మళ్ళీ బ్లాక్ చేశారు మేము రాకుండా ట్రెంచ్ కొట్టారు ట్రెంచ్ కొట్టి మా పార్కుల్ని మా లోపలికి వెళ్ళనీకుండా మా గుడికి లోపలికి వెళ్ళనీకుండా ఇక్కడ అమ్మవారి గుడి ఉంది లోపలికి వెళ్ళనీయకుండా మా రోడ్లకి వెళ్ళనీయకుండా బ్లాక్ చేశారు చేసి మమ్మల్ని నానా రకాలకి ఇబ్బంది పెడుతున్నారు మేము హైడ్రాకి రంగనాథ్ గారికి నిన్న కంప్లైంట్ చేయటం జరిగింది ఈ రోజు డిమాలిషన్ చేయటం జరిగింది రంగనాథ్ గారు వాళ్ళ టీమ్ తో వచ్చారు ట్వంటీ త్రీ వన్ నైంటీ ఫోర్ త్రీ ట్వంటీ త్రీ పార్ట్ అండి గణతంత్ర దినోత్సవం రోజున నాలుగు పథకాలు ప్రారంభించిన కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని సమర్థవంతంగా అమలు చేయడంపై ఫోకస్ పెట్టింది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో ఎంపిక చేసిన ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో ఈ పథకాలకు ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించింది ఆయా గ్రామాల్లో ఉన్న రైతులకు రైతు భరోసా వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆర్థిక సహాయాన్ని అప్పటికప్పుడే వారి ఖాతాల్లో జమ చేసింది ఈ పథకాలతో తొలి రోజు ఆరు లక్షల పదిహేను వేల ఆరు వందల డెబ్బై ఏడు మంది అరుగులకు లబ్ది కల్పించింది రైతు భరోసా ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు ఆర్థిక శాఖ ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు విడుదల చేసింది మొత్తం ముప్పై రెండు జిల్లాలో ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతులకు ఎకరానికి తొలి ఆరు వేల చొప్పున పెట్టుబడి సహాయాన్ని అందించింది ప్రభుత్వం ఒక్క రోజులోనే మొత్తం ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు వారి ఖాతాలో జమ చేసింది మొదటి రోజునే తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాల భూమికి రైతు భరోసాను చెల్లించింది ఇరవై ఆరవ తేదీన బ్యాంకులకు సేల ఉద్యమం కావడంతో ఇరవై ఏడవ తేదీన ఉదయం నుంచి ఈ రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలో జమ అయ్యాయి కరీంనగర్ జిల్లా హుజీరాబాద్ పట్టణంలో జర్నలిస్టుల నిరసన కార్యక్రమాలు రెండో రోజుకు చేరాయి తమకు కేటాయించిన ఇళ్ల స్థలాల విషయంలో అడ్డంకులు తొలగించాలని కోరుతూ ప్రజా సంఘాల నాయకులతో కలిసి జర్నలిస్టులు స్థానిక ప్రెస్ క్లబ్ నుండి అంబేద్కర్ చౌరస్త వరకు భారీ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి ప్రతిపత్రం అందజేశారు మా ఇల్లు మాకు కావాలి అనే నినాదంతో జర్నలిస్టులు నిరసన కొనసాగిస్తున్నారు మంగళవారం రోజుకు మా ఇల్లు మాకు కావాలంటూ జర్నలిస్టులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు హుజీరాబాద్ జర్నలిస్టుకు గత ప్రభుత్వం కేటాయించిన స్థలంలో కట్టుకున్న ఇళ్లను వారికి కేటాయించాలని ప్రజా సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని చేశారు జర్నలిస్టు సమస్యను పరిష్కరించడంలో ప్రభుత్వం ఎందుకు కాలయాపన చేస్తుందని వారు ప్రశ్నించారు ప్రజా సమస్యలపై ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారిదిగా ఉండి కథనాలు ప్రచురించే జర్నలిస్టులకే సమస్యలు తలెత్తితే సామాన్యుల పరిస్థితి ఏంటని వారు ప్రశ్నించారు ప్రభుత్వం స్పందిస్తే వెంటనే జర్నలిస్టులకు కేటాయించిన స్థలాన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారికి ఈఎన్సీ ఇవ్వాలని డిమాండ్ చేశారు కళాలతో చెరగాటం మంచిది కాదని గుర్తు చేశారు జర్నలిస్టులు చేపట్టే నిరసన కార్యక్రమాలకు తమ మద్దతు సంపూర్ణంగా ఉంటుందని భవిష్యత్తులో జర్నలిస్టులు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా వారికి తమ వత్తు సహాయ సహకారాలు ఉంటాయన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులు నాకులతో పాటు జర్నలిస్టులు చేస్తున్నటువంటి నిరసనకు మద్దతుగా ప్రజా సంఘాలైనటువంటి మేము అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది నేను ఒకటే అడుగుతున్నా జర్నలిస్టులతోటి ఓ ప్రభుత్వం ఆడుకుంటుంది ఇంకో ప్రభుత్వం ఇంకో రకంగా మాట్లాడుతుంది మరి పోయిన ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మరి ఆయన మెప్పు కొరకు మరి ఎమ్మెల్యే గారు మెప్పు కొరకు నేను ప్లాట్ ప్లాట్లు ఇచ్చిన నేను స్థలాలు ఇచ్చినా అని గొప్ప చెప్పుకునే కాదు దాన్ని ఆఫే పద్ధతి కూడా నీ దగ్గర ఉండాలి నువ్వు రాజీనామా చేస్తావా లేకపోతే జర్నలిస్టులకు స్థలాలు ఇప్పిస్తావా తెలుసుకోవాల్సిన అవసరం మరి ఎమ్మెల్యే గారి మీద ఉంది ఎందుకంటే మా ప్రభుత్వం ఇచ్చి ఇచ్చిందని నువ్వు గొప్పలు చెప్పుకుంటాను మరి ఈ ప్రభుత్వం తీసేస్తుంది కాబట్టి నాకు సమాధానం మీరే చెప్పాలి ఇక ఇప్పటికైనా కానీ మరి ఎమ్మెల్యే గారు స్పందించి మరి ఆ ప్రభుత్వం తోటి కొట్లాడే బాధ్యత మీ మీద ఉన్నది కాబట్టి మీరు మాట్లాడి అది తీసుకోవాలని మేము పెడుతున్నాం మరి జర్నలిస్టులకు మద్దతుగా ప్రజా సంఘాలు అయినట్టు మేము ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా మేము వెంట ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండేటువంటి జర్నలిస్ట్ అన్నలు తమ యొక్క విలువైనటువంటి జీవితాలను త్యాగం చేసి వారి యొక్క వ్యాపారాలు కానీ ఇతరత్ర పరిస్థితుల కంటే ఎక్కువ కూడా జర్నలిజాన్ని ప్రేమిస్తూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేసేటువంటి జర్నలిస్ట్ అన్నలు ఇవాళ హుజరాబాద్ వేదికగా రోడ్ ఎక్కడ మీద నిజంగా కూడా ప్రభుత్వానికి శోచనీయం సిగ్గుచేటని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఏదైతే రాష్ట్రంలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేసినారో ఏ చోట లేని విధంగా కేవలం కరీంనగర్ లో రేకుర్తిలో అదే విధంగా ఈ యొక్క హుజరాబాద్ లో ఖమ్మంలో మాత్రమే ఈ రకమైనటువంటి సమస్యలతోటి అంతటి అన్ని చోట్లలో ఇల్లు కట్టుకున్నటువంటి జర్ని స్థానం ఉంటే కేవలం హుజురాబాద్ అన్నలు మాత్రం ఇవాళ రోడ్ల మీద మా ఇండ్ల కోసం మేము ధర్నా చేస్తామని ఇవాళ పోరాటం చేస్తున్నటువంటి దుస్థితి దాపరించిందంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక యొక్క పాలకులు దీనికి కారణమని అభిప్రాయపడతా ఉన్నాను ఎవరైతే ఈ యొక్క స్థలాలు కేటాయించినారో స్థలాలు కేటాయించినప్పుడు వారికి కళ్ళు కనబడలేదా మరి అది వేరే డిపార్ట్మెంట్లకు చెందినటువంటి స్థలమైనప్పుడు ఎందుకు స్థలం కేటాయించాలి ఎందుకు ఒక్కొక్కరితో లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టించి అక్కడ షెడ్లు నిర్మాణం చెప్పాలి ఎందుకు ఇవాళ పోరాటం చేస్తున్నా కూడా కన్ను మూసుకుపోయినట్టుగా ఉండాలి ఇలా అధికార ఉన్నటువంటి నాయకత్వం కావచ్చు అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు ఈ విషయంలో స్పందించకపోవడం దేనికి కారణం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఇలా ఎనభై మందికి అక్కడ ఉన్న స్థలాలు పంచితే ఒక్కొక్కరు లక్ష రూపాయలు చొప్పున ఎనభై లక్షల రూపాయల పెట్టుబడి పెట్టి అక్కడ కొండలు గుడ్లు పెట్టినటువంటి స్థలాన్ని ఇవాళ చదువు చేసుకొని ఒక సుందరంగా తయారు చేసుకుంటే ఇవాళ కోట్ల పాలు చేసేటువంటి ఒక దొంగలకు కూడా ఇవాళ పెద్ద పెద్ద పదవులు కట్టబెట్టినటువంటి పాలక వర్గం కూడా దీని విషయంలో ఆలోచన చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఏదైతే హుజరాబాద్ జర్నలిస్ట్ అండలకు మా యొక్క బీసీ ఆజాది ఫెడరేషన్ తరఫున ఈ యొక్క ఉద్యమానికి సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని ప్రకటిస్తూ రానటువంటి రోజుల్లో జర్నలిస్ట్ అండలు మీరు మమ్మల్ని కాపాడే వాళ్ళు ప్రజలను కాపాడే వాళ్ళు మీకు ఒక తమ్ముళ్ళగా మేమంతా కూడా అండగా ఉంటామని చెప్పేసి ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి ఒక ర్యాలీ కార్యక్రమానికి మేము కూడా హాజరు కావడం జరిగింది భవిష్యత్తు తీసుకునేటువంటి ప్రతి కార్యాచరణలో కూడా బీసీ ఉద్యమంలో భాగంగా విధంగా జైలు స్థానాలకు కాపాడుకున్నటువంటి ఉద్యమాన్ని కూడా మేము చేయబోతా ఉంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఏ కార్యాచరణ చేసినా కూడా మేము మీకు సంఘీభవంగా ఉంటాం మీకు మద్దతుగా ఉంటాం మీకంటే ఎక్కువ కూడా మేము పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ ప్రభుత్వము వెంటనే స్పందించాలి ఏదైతే కోర్టులో పోయినటువంటి కేసులు సమస్యలు పరిష్కరించేటువంటి శాత కాకపోతే మీరు ఇంకా వేరే స్థలంలో ఆ యొక్క స్థలాన్ని కేటాయించి అయ్యా మాతోని కాదు మేము తప్పుడు స్థలాన్ని చూపెట్టినాం మేము క్షమాపణ కోరుతున్నామని క్షమాపణ కోరి వేరే స్థలాన్ని చూపెట్టి మళ్ళీ లక్ష లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టినటువంటి ధనాన్ని తిరిగి ప్రభుత్వం ద్వారా ఇప్పించాలని చెప్పేసి ఆ తర్వాతనే మీరు కళాయిలో వాడుకుంటారా ఇంకా దేని నిర్మాణాలు ఆడుకుంటారో వాడుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ ఉన్నాను లేని పక్షంలో మాత్రం ప్రభుత్వాన్ని కానీ ప్రతిపక్ష నాయకులను కానీ ఎవరిదైనా కూడా కూసాలు కదిలించడానికి ఇవాళ జర్నలిస్ట్లు కూడా అందరూ కూడా ఐక్యంగా ఉన్నారు వారికి తోడుగా ఎంఆర్పీఎస్ కావచ్చు మాదిరిగా ఏదైతే మేధావుల ఫోరం కావచ్చు అవి వివిధ సంఘాల నాయకత్వం కూడా వచ్చి మేమంతా కూడా వారికి తోడుగా తోడ్పాటుగా మేము ఉంటా ఉన్నాం తప్పకుండా కూడా యొక్క ఇక్కడ నాయకత్వం కానీ ఎమ్మెల్యే గారు కానీ అదేవిధంగా కన్ను మూసుకుపోయినటువంటి యొక్క ప్రభుత్వ పాలకులు కానీ వెంటనే స్పందించాలని చెప్పేసి నేను సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను హైదరాబాద్లోని సగటు ఉష్ణోగ్రతలు పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ పరిధిలో ఉంటాయి అయితే ఇటీవల జరిగిన మధ్యకాలం నుంచి వీటిలో గణనీయమైన హెచ్చుతగ్గులు చోటు చేసుకున్నాయి ఉదాహరణకు జనవరిలో ఉష్ణోగ్రతలు పన్నెండు డిగ్రీల సెల్సియస్ వరకు పడిపోయాయి ఏప్రిల్ నాటికి ఉష్ణోగ్రత ముప్పై ఆరు నుంచి ముప్పై నాలుగు డిగ్రీల మధ్యకు చేరుకుంటుందని భారత వాతావరణ శాఖ తెలిపింది గడిచిన ఐదు సంవత్సరాలతో పోలిస్తే ఫిబ్రవరిలో వచ్చిన వాతావరణ మార్పులు చాలా క్లిష్టంగా ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు జనవరిలోనే హైదరాబాద్ చల్లగా ఉంటుంది ప్రతి ఏడాది జనవరిలో సగటున ఉష్ణోగ్రతలు పదిహేను పాయింట్ ఆరు నుండి ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు వరకు నమోదవుతాయి పన్నెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది అయితే రెండు వేల ఇరవైలో పదకొండు డిగ్రీల ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యాయి ఒక రెండు వేల పదిహేను జనవరిలో మాత్రం ముప్పై నాలుగు సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ తెలంగాణ సూపర్ థర్మల్ పవర్ ప్రాజెక్టు సేకరణలో ప్రజాప్రతినిధులకు అవమానం జరిగింది పబ్లిక్ హియరింగ్ హాజరయ్యేందుకు వచ్చిన ఎమ్మెల్యే రాజ్ ఠాకర్ ను పోలీసులు అడ్డుకోవడంతో స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది పోలీసు అధికారుల జోక్యంతో ఎమ్మెల్యేను అనుమతించారు అనంతరం రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకండి చందర్ రావడంతో ఆయనను సభా ప్రాంగణంలోకి అనుమతించకుండా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు ఎన్టీపీసీ యాజమాన్యం ప్రజలేని ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టిందని మాజీ ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు అభిప్రాయాన్ని వ్యక్తపరిచేందుకు వచ్చిన ప్రజాప్రతినిధులపై పోలీసులు నిరంకుశంగా వ్యవహరిస్తున్నారన్నారు ఎన్టీపీసీ యాజమాన్యం ఏకపక్షంగా ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టి మమా అనిపించుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు అక్రమ అరెస్టులతో ఉద్యమాలను ఆపలేరని భూ నిర్వాసితులకు న్యాయం చేయాలని చంద్ర డిమాండ్ చేశారు माली हमने लेने को भी बड़ा माताड़े नहीं आ रहूँ था। हरिकिशा जी हमारे घर पर आएंगे आप आज तो ऐसे ही नहीं हैं माली हमने बहुत हैं। आधी घंटा आधी घंटे आधी घंटा नहीं हो। हाँ नहीं तो देख पाले माय देखो ये हैं। लेने आपके चल जाएंगे दिन चार बजे आपका चलेंगे लेने आपके चलेंगे एक � ఆమె కూడా తెలుసు సో ఈ స్కీమ్ ఆఫ్టీన్స్ చెప్పారు ఎంపరేజిందో చేస్తున్నాము మనం ప్రాబ్లమ్స్ ఏం చేయలేదు సో పార్ట్ ఆఫ్ ఎన్టీ రియాషన్ అయితే ఫోర్టీన్లో సెక్షన్ థర్టీన్ ప్రైకలో అండ్ సీజ్ ఎన్టీపీసీ ఎంస్కో ఎస్టబ్లిష్ ఫోర్ ఫోర్ థౌసండ్ నెంబర్ పవర్ ఫ్యాక్ తెలంగాణ సెక్సెస్ డే తెలంగాణ అందుకోసం తెలంగాణ ఫేస్ వాల్లో మనం ఈ అందరిని తెలుసు ఇటలే ఆల్రెడీ వెస్టబుల్స్ చేయడం జరిగింది సెకండ్ కేస్ స్కీమ్ టు ఇటనే దాని ఇది ये पब्लिक हियरिंग है ये पब्लिक हियरिंग में पर्पस ये है कि व्हेनेवर ए प्लान प्लानिंग इज अ क्वेश्चन टू चेयर है गवर्नमेंट हैज सिक्योर द एनवायरमेंट क्लीयरेंस इन और एनवायरमेंट क्लीयरेंस इन और ये रेंड चार ब्रीफ का चैप्टर है सिंगल का चैप्टर है सो ऑल एनवायरमेंट क्लीयरेंस इन और प्राइमरी ओनली एनवायरमेंट इंपैक्ट असेसमेंट है एनटीपीएस वाले चेस्टर पर ये वाला और का प्लान बनता

కామెంట్స్ కానీ సజెషన్స్ కానీ లేకపోతే ఇష్యూస్ కానీ లేకపోతే సలహాలు సూచనలు లేకపోతే ఏవైనా కంప్లైంట్స్ కానీ లేకపోతే కొన్ని డౌట్స్ ఉండొచ్చు దీనివల్ల ఇబ్బంది అయితే మాకు ఫ్యూచర్లో ఎన్ ఇయర్గా ఉందా ట్వంటీ ఇయర్స్గా ఉన్నాయి అక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఈ పబ్లిక్ ఫోరం ఉంది దీనికో మీరు ఎటువంటి సమస్యలు లెవెల్ అయితే సో ఈ స్కీమ్ ఆఫ్టింగ్స్ ఎట్లా ఉందంటే ఇనీషియల్గా ఎన్టీపీసీ ప్రాజెక్ట్లో పెట్టిన వాళ్ళు ఇక్కడ ప్రపోజ్ చేస్తున్న ప్లాన్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళు ఏం చేయ ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నారు దాని గ్రామేంటి వాళ్ళు స్టడీ చేసింది అని వాళ్ళు డీటెయిల్గా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు తర్వాత ఇదే టైంలో మా స్టాఫ్ మీరేది ఉన్నారు మీరు ఎవరైనా మాట్లాడాలి అంటే మాకు సీట్ రాసివచ్చు మేము ఆల్మోస్ట్ అందరికీ అవకాశం ఇచ్చేటట్టు ప్లాన్ చేయడం జరిగింది ఇది మనం ఎటర్ లెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసి టూ టూ థర్టీ దాకా అనుకున్నాము మోస్ట్లీ ఇంకా ఏమైనా మేము అందరినీ అకామిడేట్ చేస్తాము సో దయచేసి మాకు ఛాన్స్ రాలేము లేకపోతే మేము భాషలో ఉన్నాము మేము చెప్పే పాయింట్స్ నోట్ చేసుకోలేదు లేదు ఇక్కడ అంటే ప్రతి బోర్డు మా ఆఫీస్లో వీడియో రికార్డింగ్ అది ప్రతి బోర్డు అనేది నోట్ చేసుకోవడం నథింగ్ విల్ బి నెక్స్ట్ సో మీకు ఎటువంటి ఎవరు ఏం మాట్లాడాలన్నారని పబ్లిక్ కానీ లేకపోతే చూపించిటీ వాళ్ళు కానీ లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళు కానీ లేకపోతే ఇది కాలుగా

ఎటువంటి డౌట్స్ ఉన్నా మీ రిక్వెస్ట్ ఓపెన్ గా డిస్కస్ చేస్తే మీరు ప్రతి నోట్ చేసి ఖచ్చితంగా మీరు చేసి మీరు అవసరం అయితే మనం ఇక్కడ జరిగిన ప్రతి కానీ వీడియో రికార్డింగ్ కానీ మన మొత్తం మినిస్ట్రీ ఆఫ్ ఎన్వైరాన్మెంట్ కాలేజ్ ఎటువంటి అప్లయన్సెస్ కానీ మా ఇంట్లో ఎటువంటి కన్సెన్సెస్ కానీ ఓపెన్ గా మీకు చిన్నది సలహాలు సూచనలు కాంప్లైంట్స్ సజెషన్స్ ఎటువంటిదైనా మీరు రిక్వెస్ట్ अब बाइक पर हम लोग गया थे जरा ही करने के लिए तब जब चीफ ऑफ फॉर्चून लीडिंग हैप्पी नोट बोल కోచ్ పై మరో హీరోయిన్ గలం విప్పింది దక్షిణాది సినిమా పరిశ్రమలో ఒక డైరెక్టర్ తనను కమిట్మెంట్ అడిగాడంటూ సంచన్ వ్యాఖ్యలు చేసింది అమీర్ ఖాన్ బ్లాక్ బాస్టర్ మూవీ దంగల్లో అమీర్ అమర్ కూతురి పాత్ర నటించిన ఫాతిమా షేక్ ఇప్పుడు ఓ ఇంటర్వ్యూలో తన క్యాస్టింగ్ కోచ్ అనుభవం గురించి మాట్లాడింది దంగల్ చిత్రంలో నటించి ఓవర్ఎం క్రేజ్ తెచ్చుకుంది నటి ఫాతిమా షేక్ అయితే చాలా మందికి తెలియని ఈ విషయం ఏంటంటే ఈ అందాల తార ఒక తెలుగు సినిమాలోనూ నటించింది సౌత్ ఇండియన్ సినిమాలో నటిస్తే బాలీవుడ్ లో మంచి ఆఫర్లు వస్తాయి అదే కారణంతో కొన్ని సౌత్ ఇండియన్ సినిమాలో నటించాలని నిర్ణయించుకున్నారు కానీ అక్కడ నాకు చేరు అనుభవం ఎదురైంది హైదరాబాద్ లో సినిమా ఆడిషన్ ఉంటుందని ప్రొఫైల్ పంపమని నా స్నేహితుడు చెప్పాడు అలాగని నా ఫోటోలు పంపితే నాకు ఫోన్ చేసిన వ్యక్తి ఈ పాత్ర కోసం ఏం చేయడానికైనా సిద్ధమేనా అని అడిగాడు అతని ఉద్దేశం నాకు అర్థమైంది కానీ అర్థం కానట్టు ఈ పాత్ర కోసం చాలా కష్టపడ్డాను పాత్రకు కావలసినంత పని చేస్తాను అని అన్నాను కానీ అతను పదే పదే అడుగుతూనే ఉన్నాడు ఏదైనా చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా నేను కూడా అతని ఉద్దేశాన్ని అర్థం చేసుకోలేని విధంగా సమాధానమిస్తున్నాను కానీ చివరకు అతను చిరాకు పడి ఫోన్ కట్ చేశాడని పాతి మాత్రకు ఎదురే చే అనుభవాన్ని పంచుకుంది ప్రముఖ పుణ్యక్షేత్రం కొమరవెల్లి ఆలయం వద్ద లేడీ అఘోరి మరోసారి హల్చల్ చేసింది స్వామివారి దర్శనానికి తమను పంపించాలని ఆలయ సిబ్బందితో వాగ్వాదానికి దిగింది ఆలయ సిబ్బంది మాత్రం సాంప్రదాయకరమైన దుస్తులు ఉంటేనే లోపలికి పంపిస్తామని చెప్పడంతో అక్కడే కొద్దిసేపు ఆగిపోయింది ఈ ఘటనను చిత్రీకరిస్తున్న మీడియా సిబ్బంది ఫోన్లు లాక్కుని ధ్వంసం చేసింది మరోసారి కన్నెర్ర హుజీరాబాద్ పట్టణంలో జర్నలిస్టుల నిరసన లేడీ అగోరి మరోసారి హల్చల్ హైదరాబాదీలు అలర్ట్ వాతావరణంలో తీవ్ర మార్పులు గతంలో ఎప్పుడూ లేనంతగా రేవంత్ సర్కార్ భరోసా మార్చి ముప్పై ఒకటి వరకు పథకాల జాతరే క్యాస్టింగ్ కోచ్ పై గలమెత్తిన మరో స్టార్ హీరోయిన్